స్మర్ణలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయి: మొదటివాడు కడపటివాడు అయి ఉండి మృతుడై మరల బ్రతికినవాడు చెప్పే సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినా నీవు ధనవంతుడవే. తాము యూదులము అని చెప్పుకుంటూ యూదులు కాక సైతాను సమాజపు వారి వలన నీకు కలిగే దూషణ నేనెరుగుదును. నీవు పొందబోయే శ్రమలకు భయపడకు. ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు. 10 దినములు శ్రమ కలుగుతుంది. మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవకిరీటమిస్తాను. సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించేవాడు రెండవ మరణము వలన ఏ హాని చెందడు. స్మర్ణ హతసాక్షి సంఘం. యేసుక్రీస్తు కోసం ఈ సంఘం హతసాక్షి అయింది. స్మర్ణ అంటే బోళం. ఇది శ్రమలకు హతసాక్ష్యానికి సంకేతం. ఈ స్థలం పేరు మాత్రం మారింది. టర్కీలో ఇజ్మీర్ అనే స్థలమే అప్పటి స్మర్ణ. అది అందమైన నగరం, వ్యాపార కేంద్రం, జనసమ్మర్దం ఎక్కువగా ఉండే ప్రాంతమది. ఇక్కడ జియస్ ఆలయం, డయానా గుడి కూడా ఉన్నాయి. అఫ్రోడైట్, అపోల్లో ఆలయాలు కూడా ఉన్నాయి. పాగోస్ అనే కొండపై అలెగ్జాండరు నిర్మించిన నగరం స్మర్ణ. పూల తోటలతో ఆవరించబడిన నగరమిది. యాస్క్లిపియస్ అనే దేవతాలయం నిర్మించబడింది. నాటకశాల ఒకటి, సంగీత కళాకేంద్రమొకటి నిర్మించబడినాయి. స్మర్ణ సంఘ అధ్యక్షుడు పొలికార్పు అపుస్తలుడైన యోహాను శిష్యుడు. క్రీస్తు శకం 155లో పొలికార్పు హతసాక్షిగా సజీవ దహనం గావించబడ్డాడు. స్మర్ణ అనే పేరు శ్రమలకు సంకేతంగా చరిత్రలో నిలిచిపోయింది. స్మర్ణ సంఘమా, నీ శ్రమలను దరిద్రాన్ని నేనెరుగుదును అంటున్నాడు ప్రభు. స్మర్ణ సంఘములో గాని ఫిలదెల్ఫియాలో కాని ఏ లోపము ఉన్నట్లు ప్రభువుకు కనపడలేదు. ఈ రెండు సంఘాలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా బహుకాలం చిరస్థాయిగా నిలిచి ఉన్నాయి. ఈ రోజున ఆ ప్రాంతంలో రహస్య విశ్వాసులెందరో ఉన్నారు. వారు బయటికి రావటానికి భయపడతారు. ఎఫెసు అపొస్తలిక సంఘం స్మర్ణ హతసాక్షి సంఘం.
క్రీస్తు శకం 100వ సంవత్సరం నుండి 314వ సంవత్సరం వరకు యోహాను మరణం నుండి కాన్స్టాంటైన్ సాక్ష్యపు ఒప్పుకోలు వరకు స్మర్ణ సంఘకాలం. అంతటితో రోమా సామ్రాజ్యంలో క్రైస్తవుల శ్రమలు ముగిశాయి. స్మర్ణ సంఘానికి ప్రభువైన యేసు ఉత్తరం రాస్తున్నాడు. ఇది క్లుప్త సందేశం. ఈ సంఘమును ప్రభువు ఎంతో ప్రశంసిస్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17, 18 వచనాల్లోని మాటలే ఇక్కడ ప్రభు అంటున్నాడు. భయపడకు, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించేవాడను. మృతుడనయ్యాను గాని యుగయుగాలు జీవిస్తున్నాను, సజీవుడను. మరణపాతాళముల తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. యేసు తనను గురించి ఇచ్చిన సాక్షాత్కారమిది. ఇది ప్రతి సంఘానికి సరిపోయే సజీవ దర్శనం. మృతుడై మరల బ్రతికినవాడు, ఆది అంతం అయి ఉన్నవాడు, మృత్యుంజయుడు మనకున్నాడు. శ్రమలకు హింసలకు భయపడాల్సిన పనిలేదు. చనిపోయి బ్రతికిన యేసు హతసాక్షులకు దేవుడు. వారికి మృత్యుంజయుడైన క్రీస్తునందు ఎంతో ఆదరణ. ఆ కాలంలో హతసాక్షులైన 50 లక్షల మంది విశ్వాసులతో యేసుక్రీస్తు తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. శ్రమలను హతసాక్ష్యమును భరించిన వారికి క్రీస్తునందు ఎంతో ఆదరణ. స్మర్ణ సంఘమును గురించిన 7 యోగ్యతలను యేసు ప్రశంసిస్తున్నాడు. మొదటిది, నీ శ్రమను నేనెరుగుదును. ఇది మహాశ్రమలను గురించిన మాట కాదు. తనకు వచ్చిన శ్రమలను స్మర్ణ సంఘం ఓర్చుకుంది. ప్రభువు తన సంఘాన్ని ప్రశంసిస్తున్నాడు, శ్లాఘిస్తున్నాడు. యేసు నామమును బట్టి కలిగే శ్రమలను హింసలను శాంతముతో ఓర్చుకోగలగడం విశేష కృప. రెండోది, నీ దరిద్రతను నేనెరుగుదును అంటున్నాడు ప్రభువు. అయినా నీవు ధనవంతుడవే. భౌతికమైన దరిద్రం ఉంటే మటుకేమి, ఆధ్యాత్మికంగా నీవు ధనవంతుడవే. పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమూ నీకున్నది. లవొదికయను గురించి ప్రభువేమన్నాడు? నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినవాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు అయి ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదవలేదు అని చెప్పుకుంటున్నావు. స్మర్ణ సంఘంలో ఇహలోక ఐశ్వర్యం ఎవరికీ లేదు. అందరూ బానిసలు, బీదవారు. విశ్వాసమును బట్టి తమ ఆస్తిపాస్తులను పోగొట్టుకున్నవారు.
ఇక మూడోది, సైతాను సమాజం వారి వలన నీకు దూషణ. వీరు తాము యూదులమని చెప్పుకుంటారు గాని వీరు నిజంగా యూదులు కారు. యూదులము అంటున్నారే, మీరు పాత నిబంధన లేఖనాలను నమ్మటం లేదు. మీరు యూదులెలా అవుతారు? పౌలు రోమాపత్రిక 9వ అధ్యాయం 6వ వచనంలో అన్నాడు, దేవుని మాట తప్పిపోయినట్లు కాదు, ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలీయులు కారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం, మీరు యూదులా కాదు, మీ తండ్రి అయిన అపవాది సంబంధులు. స్మర్ణలో ఒక కొత్త సంస్కృతి ప్రవేశించింది. వీరు పాత నిబంధనను ఎరుగరు, పైగా యూదులమని చెప్పుకుంటున్నారు. నిజమైన యూదులు పాత నిబంధన సందేశాన్ని నమ్మినవారే, లేకపోతే వారు సైతాను సమాజానికి చెందినవారే. ఇక నాలుగోది, భయపడవద్దు. శ్రమల మధ్య వారికి ధైర్యం గొలిపే మాట ప్రభువు పలుకుతున్నాడు. ఈ గ్రంథంలో రెండోసారి భయపడవద్దు అని ధైర్యం చెబుతున్నాడు. అందుకే చిరునవ్వుతో ఆనందగీతాలు పాడుతూ ఆ రోజుల్లో విశ్వాసులు హతసాక్షులయ్యారు. 5. అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు. స్మర్ణ సంఘములోని బాధలకు కారకుడు సైతానే, అపవాదే. సైతాను కొందరు మనుషులను తన సాధనములుగా వాడుకోవచ్చు. అయినా మూలకారణం సైతానే. మనకు కలిగే భౌతిక ఆటంకాలు, ప్రతిబంధకాలు సైతాను వల్లనే కలుగుతాయి. ఆరోది, 10 దినములు మీకు శ్రమ కలుగుతుంది. 10 మంది రోమక చక్రవర్తులు వరుసగా ఇశ్రాయేలును వేధించిన వారే. ఇక ఏడోది, మరణము వరకు నమ్మకంగా ఉండు. వారు అలాగే నమ్మకంగా ఉన్నారు. దేవుడు వారికి జీవకిరీటమిస్తానన్నాడు. అది వాడబారని మహిమ కిరీటం. శ్రమబాధితులకు దేవుడు బహూకరించే కిరీటాలు ఎంతో ఆకర్షణీయమైనవి. ఎవరికి తగిన కిరీటం వారికి బహూకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు ప్రభువు నిమిత్తమై శ్రమలలో ఉన్నావా? ఆయనకది తెలుసు. ఆయన నిన్ను మరిచిపోలేదు. నిత్యత్వంలో నిన్ను ఆయన బహూకరిద్దామనే ఎదురుచూస్తున్నాడు. ప్రతి విశ్వాసి ఆయన దృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తి. వ్యక్తిగతంగా ఆయన పరామర్శిస్తాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం అంటోంది, శోధన సహించినవాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తనను ప్రేమించే వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందుతాడు. జీవకిరీటమంటే అది నీ జీవితంలో భాగమైపోతుంది. ఈ రోజున యేసు కోసం శ్రమించే వారికి ఈ వాగ్దానం ఎంతో ఆదరణ. ఇది గొప్ప ప్రోత్సాహం. దేవునికి స్తోత్రం. చెవిగలవాడు ఆత్మస్వరము వినుగాక.
ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. జయించేవాడు రెండో మరణము వలన ఏ హాని చెందడు. ఒక్కసారే పుట్టినవాడు రెండుసార్లు చస్తాడు. రెండోసారి పుట్టినవాడు ఒకేసారి చస్తాడు. ఇప్పుడే నీవు ఎత్తబడితే ఆ ఒక్కసారి కూడా మరణించవు. మహిమ శరీరంతో పైకి వెళ్ళిపోతావు. రెండో మరణం విశ్వాసులకు ఉండదు. మొదటి మరణం శరీరానికే. రెండో మరణం జీవమునకు ఆత్మకు కూడా. దేవుని నుండి శాశ్వతమైన ఎడబాటే రెండో మరణం. ఇప్పుడు ప్రభు పెర్గెము సంఘానికి రాసిన ఉత్తరం. పెర్గెములో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయి: వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పే సంగతులేమనగా, సైతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సైతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనేవాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జించలేదని నేనెరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వము చేసేటట్లు ఇశ్రాయేలీయులకు ఉరిఒడ్డుమని బాలాకునకు చెప్పిన బిలాము బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు. అటువలనే నికొలాయితుల బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు. కావున మారు మనస్సు పొందు. లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చే ఖడ్గము చేత వీరితో యుద్ధం చేస్తాను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించేవానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిస్తాను, మరియు అతనికి తెల్ల రాతినిస్తాను. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు ఉంటుంది. పొందినవానికే గాని అది ఎవనికీ తెలియదు. ఆ పట్టణాన్ని పెర్గమోస్ అని, పెర్గెమం అని కూడా అంటారు. అది టర్కీ ప్రాంతంలోని పట్టణం. క్రీస్తు శకం 314వ సంవత్సరం నుండి 590 మధ్యకాలంలో పేరుమోగిన నగరం ఇది. అన్య సాంప్రదాయాలు సంఘంలో ప్రవేశించాయి. సంఘ చరిత్రలో అవి విషాదకరమైన సంవత్సరాలు. యేసుక్రీస్తు వ్యక్తిత్వం నుండి దూరమైపోయిన మనస్తత్వం వారి పోకడల్లో కనిపించింది. ఒక్క పెర్గముకే కాదు, నాటి కాలపు క్రైస్తవ సంఘాలన్నిటినీ ఆవరించిన మాంద్యాన్ని ఈ ఉత్తరం బయలుపరుస్తోంది. ఈ ఉత్తరానికి చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యముంది. స్మరణ గొప్ప పర్యాటక కేంద్రం. దానికి దక్షిణంగా 108 కిలోమీటర్ల దూరంలో ఎఫెసు ఉంది. అక్కడి నుంచి 116 కిలోమీటర్ల దూరంలో పెర్గము ఉంది.
ఈ మూడు పేరెన్నికగన్న పట్టణాలు స్మర్ణ, ఎఫెసు, పెర్గము. ఎఫెసు రాజకీయ కేంద్రం, స్మర్ణ వ్యాపార కేంద్రం, పెర్గము మత విషయికమైన కేంద్రం. మైసియా ప్రాంతంలోని పట్టణం పెర్గము. అందమైన నగరం. ఆసియాలో అనేకులను ఆకర్షించే యాత్రాస్థలమిది. కైసరు ఆగుస్తు పేరు మీద ఆలయమొకటి పెర్గములో ఉంది. రోములో వాతావరణం బాగా ఉండకపోతే చక్రవర్తి ఇక్కడికి తన విడిది గృహానికి వస్తాడు. పెర్గము రాజపరివారానికి సురక్షితమైన ప్రశాంతమైన చోటు. శత్రువులు జొరబడడానికి వీలు కాకుండా కట్టుదిట్టం చేయబడింది. ప్రాచీన అవశేషాలు త్రవ్వకాలలో పెర్గము ప్రాంతంలో పరిశోధకులు కనుగొన్నారు. అన్యమత గ్రంథాలెన్నో అక్కడ ఉన్నాయి. పెద్ద గ్రంథాలయమున్నది. 2 లక్షలకు పైగా మత గ్రంథాలను భద్రం చేసి ఉంచారు. మార్కు ఆంథోనీ తన ప్రియనేస్తమైన క్లియోపాత్రాకు ఈ గ్రంథాలయాన్ని బహూకరించాడు. ఆమె ఆ గ్రంథాలయాన్ని ఈజిప్టుకు తరలించింది. అలెగ్జాండ్రియా పట్టణంలో దాన్ని స్థాపించింది. ఈజిప్టులోని ఈ మహాగ్రంథాలయం పెర్గములో నుంచి తెచ్చిందని చరిత్ర చెబుతోంది. చివరికి శత్రువుల చేతిలో ఈ పట్టణం ధ్వంసమైపోయింది. పెర్గము సంఘ కాపరికి ప్రభు ఈ ఉత్తరం రాస్తున్నాడు. వాడి అయిన రెండంచుల ఖడ్గము గలవాడు ఈ ఉత్తరంలో చెప్పిన సంగతులు ఎంతో ప్రాముఖ్యమైనవి. ఈ ఖడ్గము దేవుని వాక్యమే. పెర్గములోని మత విషయిక భ్రష్టత్వాన్ని దేవుని వాక్యం ఖండిస్తున్నది, తీర్పు తీరుస్తుంది. అనేక మతాల కూడలిలో దేవుని వాక్యం ప్రకటించటం దేవుని సంకల్పం. వారికి దేవుని వాక్యం కావాలి. వారు దేవుని వాక్యం వినాలి. నీవు కాపురమున్న స్థలము నాకు తెలుసు అంటున్నాడు ప్రభువు. నీవు కఠినమైన స్థలంలో ఉన్నావు. పరిస్థితులు ఆయనకు తెలియనివి కాదు. పరిస్థితుల ప్రభావం ఎంత తీవ్రమైనదో అది కూడా ప్రభువుకు బాగా తెలుసు. సైతాను సింహాసనము ఎక్కడ ఉందో అక్కడే నీవు కాపురమున్నావు. సైతాను కార్యక్రమాలకు పెర్గము కేంద్రం. సైతాను కేంద్ర కార్యాలయం ఇప్పుడు నరకంలో లేదు, ఈ లోకంలోనే ఉంది. వాడు నరకములోకి పడద్రోయబడే రోజు కూడా వస్తుంది. ప్రకటన 20వ అధ్యాయంలో వివరాలున్నాయి. సైతాను ఇప్పుడు ఈ లోకాధికారిగా విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. గర్జించే సింహములాగా ఈ లోకరాజ్యాల మధ్య తిరుగాడుతున్నాడు.
1 పేతురు 5:8. సైతాను తన సింహాసనాన్ని కొంతకాలం పెర్గములో స్థాపించుకున్నాడు. ఆ విధంగా తన కార్యాలయాన్ని ఆయా స్థలాలకు మారుస్తుంటాడు. పెర్గములో ఎక్కడ చూచినా వివిధ మతాలకు సంబంధించిన గుళ్ళు, గోపురాలు. యోహాను కాలంలో పెర్గము సర్వమత సమ్మేళన కేంద్రం. పెర్గము ముఖద్వారం దాటి లోపల అడుగు పెట్టగానే అతీనా దేవత గుడి కనిపిస్తుంది. ఆ దేవాలయానికి పైగా ఒక పెద్ద గ్రంథాలయం. ఇంకా కొంచెం ముందుకు వెడితే కైసరు ఆగుస్తు ఆలయం, ఆ తరువాత హేడ్రియన్ గుడి. ఈ విధంగా అంతటా మత వాతావరణమే. పెర్గము మతాల పట్టణం, విగ్రహాల నగరం. రాజుగారి సౌధం ముందు జియస్ దేవతకు ప్రతిష్ఠించబడిన ఒక బలిపీఠమున్నది. అదుగో అదే సైతాను సింహాసనం. సింహాసనాలు అంటే ఆ మతాలన్నిటినీ తన అదుపాజ్ఞలో పెట్టుకున్నాడు సైతాను. డయోనిసోస్ అనే దేవళం ఎంతో విచిత్రమైనది. బచ్చూస్ అనే దేవత అని కూడా దీనికి మరో పేరుంది. బచ్చూస్ ద్రాక్ష మద్యానికి అధిష్టాన దేవత. బచ్చూస్ ముఖం పొట్టేలు ముఖం లాంటిది. దాని నెత్తిన కొమ్ములుంటాయి. పైభాగం మనిషి, కింది భాగం పొట్టేలు. గిట్టలు చీలి ఉంటాయి. దీనికి ఒక తోక కూడా ఉంటుంది. సైతానుకు కొమ్ములు, తోక అనే వర్ణన వాక్యానుసారమైనది కాదు, అన్యుల ఊహాచిత్రణ అది. మద్యానికి అమ్ముడుపోయి జాతులకు జాతులే నాశనమైపోయాయి. పెర్గములో ఆర్కెప్లియోస్ అనే మరో దేవత ఉంది. ఈ దేవత మానవ రూపం, సర్పరూపం కలిగింది. పెర్గములో సర్పరూపంలో ఆర్కెప్లియోస్ అనే ఆరోగ్య దేవత కనిపిస్తుంది. స్వస్థత కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. మందులు, ఓషధులు, మంత్రతంత్రాలు అక్కడ ప్రయోగించబడతాయి. అదే పెర్గము. ఈ సంఘాన్ని గురించి మరికొన్ని వివరాలు వచ్చే పాఠంలో వింటాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.